హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ షార్ట్ వీడియోలో ఆఫ్ లేట్ అనే ఒక ఇంపార్టెంట్ ఇడియమాటిక్ ఎక్స్ప్రెషన్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఆఫ్ లేట్ అనే ఈ ఇడియమాటిక్ ఎక్స్ప్రెషన్కి మీనింగ్ ఏంటంటే recently or in the recent past, తెలుగులో ఇటీవల కాలంలో అని యూజ్ చేయాల్సి ఉంటుంది. Let's take a few examples. Number one example, I have been very busy of late with agriculture works. అంటే ఇటీవల కాలంలో నేను వ్యవసాయ పనులతో చాలా బిజీగా ఉన్నాను. Second example, she hasn't been focusing well on her studies of late. అంటే ఇటీవల కాలంలో ఆమె తన చదువుపై దృష్టి పెట్టడం లేదు. Third example, of late many people have started focusing on fitness. Of late many people have started focusing on fitness. అంటే ఇటీవల కాలంలో చాలామంది ఫిట్నెస్ మీద దృష్టి పెట్టడం ప్రారంభించారు. That's it for today friends. Happy learning and thanks for watching.